హలో అండి, నమస్తే. Welcome to our channel. ఈ వీడియోలో చూపించేదన్నీ కూడా కాటన్ ప్రింటెడ్ blouse materials. అన్నీ కూడా ప్రింటెడ్ మెటీరియల్స్. కలర్ అనేది అస్సలు పోదు. చాలా పెద్ద పన్నా ఉంటుంది. ఏ సైజ్ బ్లౌజ్ వరకైనా కరెక్ట్గా సరిపోతుంది. ఇవన్నీ వచ్చేసి తాన్లు. మీకు మీటర్ కావాలంటే 1 మీటర్ వచ్చేసి 89 రూపీస్ ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్. ఇవి బ్లౌజెస్కే కాకుండా కుర్తీస్ కూడా కుట్టించుకోవచ్చు. టాప్కి అయితే 2 మీటర్స్ తీసుకోవాలి. పర్ మీటర్ వచ్చేసి 89 రూపీస్. మీరు ఎక్కువ మీటర్లు కనుక ఆర్డర్ చేసుకున్నట్టయితే అన్నిటికీ కలిపి ఒకటే షిప్పింగ్ ఛార్జెస్ అనేది పడుతుంది. పోస్టల్ సర్వీస్ ద్వారా మీకు కొరియర్ చేస్తాము, లేదా డిటిడిసి ద్వారా అయినా కొరియర్ చేస్తాము. ఇందులో 2 కలర్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ వన్ వచ్చేసి గ్రీన్ కలర్. క్లాత్ చాలా స్మూత్గా ఉంటుంది. ఇది వీడియోలో కొంచెం లైట్ కలర్ కనిపిస్తుంది, కాకపోతే ఇది వచ్చేసి కొంచెం డార్క్ కలర్లో ఉంది. Green colour, light green colour. మీకు వీడియోలో వచ్చేసి ఈ కలర్ కనిపిస్తుంది. ఇది కూడా కాస్ట్ వచ్చేసి పర్ METER 89 రూపీస్. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి.
నెక్స్ట్ వచ్చేసి
ఇంకొకటి వచ్చేసి ఇది ఒకటి గ్రీన్ కలర్. ఇది కూడా కాస్ట్ వచ్చేసి పర్ METER 89 రూపీస్. అన్నిటి కూడా ప్రింటెడ్ మెటీరియల్. క్లాత్ అనేది అస్సలు కలర్ అనేది పోదు, చాలా స్మూత్గా ఉంటుంది. పర్ మీటర్ కాస్ట్ వచ్చేసి 89 rupees plus shipping charges. Next one వచ్చేసి బ్లాక్ కలర్. బ్లాక్ కలర్ మీద ఇక్కత్ డిజైన్ లాగా ఈ విధంగా వచ్చింది. చాలా పెద్ద పన్నా ఉంటుంది. బ్లౌజెస్కి అయితే 1 మీటర్, టాప్స్, కుర్తీస్, గౌన్లు, చిన్నపిల్లల ఫ్రాక్స్ కుట్టుకోవాలనుకుంటే అలా కూడా కుట్టించుకోవచ్చు. టాప్స్కి అయితే పర్ మీటర్ 2 మీటర్స్ తీసుకోవాలి. పర్ METER 89 రూపీస్. కావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి.
WhatsApp message చేయండి.
ఇది వచ్చేసి Next one blue colour.
Blue colour.
దీని మీద జిగ్జాగ్ డిజైన్ ఇచ్చారు ఈ విధంగా. అన్నీ కూడా చాలా పెద్ద పన్నా ఉంటుంది. ఏ సైజ్ బ్లౌజ్ వరకు అయినా కరెక్ట్గా సరిపోతుంది. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. 89 rupees per metre.
89 rupees.
Next one వచ్చేసి ఇది elephant design, per metre 89 rupees. Screen shot తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి.
ఇంకొకటమ్మా.
ఇందులో 2 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి.
ఇంకొకటి కూడా 3 డిజైన్స్.
ఇది వచ్చేసి elephant design, white colour మీద ఎలిఫెంట్ డిజైన్.
Elephant design,
టాప్స్ అయినా కుట్టించుకోవచ్చు, బ్లౌజెస్ అయినా కుట్టించుకోవచ్చు. Per METER
89 rupees.
ఇవన్నీ కనుక కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి WhatsApp message.
Screen మీద నెంబర్కి WhatsApp చేయండి.
Thank you for watching this video. ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
Bye guys. Bye guys. Wish you all.